AP fibre net పై మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయా? గత ప్రభుత్వ హయాంలో ఊగిసలాడిన Apfibernet కు మళ్లీ జీవం పోసి బతికించాలని కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టిందా? అతి తక్కువ ధరకే ఏపీ ప్రజలకు నాణ్యమైన బ్రాడ్బ్యాండ్ సేవలను అందించాలని సర్కార్ భావిస్తోందా అంటే అవుననే సమాధానం వస్తోంది పాలక వర్గాల నుంచి. ఇంతకీ Apfibernet ను బతికించేందుకు కూటమి సర్కార్ చేస్తున్న ప్రయత్నాలు ఏంటి?
ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో Apfibernet సంస్థ మళ్లీ జీవం పోసుకుంటోంది. Apfibernet ద్వారా ఇంటింటికి నాణ్యమైన బ్రాడ్బ్యాండ్ సేవలు, అతి తక్కువ ధరకే ఇంటర్నెట్ సౌకర్యం, అత్యాధునిక కేబుల్ వ్యవస్థతో ఏపీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలన్నది ఏపీ సీఎం చంద్రబాబు ఆలోచన. గతంలోనే తాను సీఎంగా ఉన్నప్పుడు దీనికి జీవం పోశారు చంద్రబాబు. అయితే ఆ తరువాత ప్రభుత్వం మారడంతో దీని మనుగడపై కొంత నీలినీడలు కమ్ముకున్నాయన్న వార్తలు వినిపించాయి. చంద్రబాబు మదిలో నుంచి పుట్టిన ఈ సంస్థకు గత ప్రభుత్వం అంత ప్రాధాన్యత ఇవ్వలేదన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. సిబ్బందిని ఉన్నపళంగా తగ్గించడం, నిధులను దారి మళ్లించారంటూ ఆరోపణలు రావడంతో సంస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారిపోయింది. గత ప్రభుత్వ హయాంలో ఫైబర్నెట్ పడకేసిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో ఐదేళ్లలో పదిహేడు లక్షల కనెక్షన్లు కాస్త ఐదు లక్షలకు దిగజారాయని సమాచారం. సంస్థ ఆదాయం కూడా గణనీయంగా తగ్గింది. గత ప్రభుత్వం చేసిన పనుల వల్ల సంస్థ పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయి దివాలా అంచులకు నెట్టారన్న వార్తలు కూడా అప్పట్లో చక్కర్లు కొట్టాయి. దీంతో మళ్లీ అధికారంలోకొచ్చిన చంద్రబాబు ఫైబర్నెట్కు పూర్వ వైభవం తేవాలని సంకల్పించారు. కనెక్షన్ల సంఖ్యను కోటికి పెంచడమే లక్ష్యంగా కూటమి సర్కార్ కార్యాచరణ రూపొందించినట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వం పెంచిన ప్లాన్ల ధరలు తగ్గించి నెలకు నూట నలభై తొమ్మిది రూపాయల బేసిక్ ప్లాన్ను తిరిగి ప్రవేశపెట్టాలని నిర్ణయించింది సర్కార్. ఇదే సమయంలో ఫైబర్నెట్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని కూటమి సర్కార్ డిసైడ్ అయిందట. అసలు ఉన్నపళంగా ఉద్యోగులను ఎందుకు తగ్గించాల్సి వచ్చింది, సంస్థ నిధులను ఏం చేశారు వంటి అంశాలన్నీ విచారణలో బయటపడే అవకాశముందని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో ఇంటింటికి అతి తక్కువ ధరకే చౌకగా వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించాలనే సంకల్పంతో రెండు వేల పదిహేడులో చంద్రబాబు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రాజెక్ట్ Apfibernet. అలాంటి సంస్థ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కూటమి సర్కార్ సర్వశక్తులు ఒడ్డుతోందని సమాచారం. సరికొత్త కార్యాచరణ అమల్లోకి తెచ్చేలా రంగం సిద్ధం చేస్తోందట. Apfibernet దూరమైన వినియోగదారులను తిరిగి చేర్చుకునేందుకు సరికొత్త ప్లాన్ను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అన్ని సమస్యలను వీలైనంత త్వరలోనే పరిష్కరించి ఏపీ ప్రజలకు నాణ్యమైన ఫైబర్నెట్ సేవలను అందిస్తామని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తోంది.